హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? Welcome to Surekha kitchen. ఇవాళ కిచెన్కి సంబంధించి కాదండి, చిన్న టూర్ బ్లాగ్ అనమాట. ఇది మా సైడు రామవరం గుడి అండి, అమ్మవారి గుడి అనమాట. ఇది చూసారా ఎంత స్పేసియస్గా ఉందో. మనకి భీమవరం సైడు ఎలా అయితే జాతర చేస్తారో అలాగే ఇక్కడ కూడా మనకి మాకు వన్ ఒక సంవత్సరంలో ఒక్కరోజే చేస్తారు. దీన్ని రామవరం అని అంటారండి. ఇక్కడ ఏ విగ్రహం అయినా కూడా రా రాయి రూపంలోనే ఉంటుంది కానీ విగ్రహ రూపంలో ఉండదు. ఏ దేవత గుడి అయినా సరే మ్యాక్సిమం.
ఈ దేవత పేరు చిట్టిమిట్టమ్మ తల్లి.
ఇది గుడి అండి. గుడి దగ్గర నుంచి ఇలా పైకి రావాలన్నమాట. చూసారు కదా, దీన్ని రాక్ గార్డెన్ అంటారండి. రాక్ గార్డెన్ రామవరం. ఈ రామవరం అన్న పేరు ఎందుకు వచ్చింది, అసలు ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే అమ్మవారు బాగా పవర్ఫుల్. అలాగే సీతారాములు వనవాసం చేసేటప్పుడు ఇక్కడ ఒకరోజు నివాసం ఉన్నారంటండి. వడ్లు ధాన్యము అన్నీ దంచుకుని వండుకుని తిన్న గుర్తులు కూడా ఉన్నాయన్నారు. కానీ అవి చూపించడానికి వచ్చాను కానీ నాకు అవి కనిపించలేదు. ఈసారి కంపల్సరీ వెళ్ళినప్పుడు మీకు అవి కంపల్సరీ చూపిస్తాను. కానీ వస్తే మాత్రం కంపల్సరీ రాక్ గార్డెన్కి వెళ్ళండి. చూసారా, మొత్తం చుట్టూ గార్డెన్ అనమాట. గార్డెన్ అంటే మొత్తం చెట్లండి. ఇది కొండ అనమాట. మేము ఉన్నది కొండ మీద. చూసారా ఎంత బాగుందో బ్యూటిఫుల్గా. మేము వెళ్ళిన వాళ్ళలో సగం మెంబర్స్ అండి వీళ్ళు, ఇంకా సగం మెంబర్స్ ఉన్నారు. సీతారాములు చాలా మాకు సుకుమాకి ఒక ట్వంటీ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి జర్నీ రామవరం అని. ఇది మన పూర్వకాలంలో నీడని బట్టి టైం చెప్పేవారంట కదా, అదండి ఇది. నేను ఈ వీడియో రికార్డ్ చేసేటప్పటికి మనకి వన్ అయిందనమాట టైము. ఆంజనేయ స్వామి అండి. ఇక్కడి నుంచి మనం ముందుకు వెళ్ళాలన్నమాట. చూసారు కదా, మనం మెట్లు ఎక్కి వస్తే ఇక్కడ వరకు వస్తాం అనమాట. ఇంకా లోపల ఒక గృహ ఉంది, తాళం వేసింది, వెళ్ళటానికి లేదన్నారు. నాని దేవత అండి ఆవిడ. మా ఫ్యామిలీ మెంబర్స్. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ, చూస్తున్నారు కదా. ఇది కూడా ఓన్లీ ఒక రాయితోటే చేశారంటండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. గుర్తుపెట్టుకోండి, ఇటువైపు వస్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి. ఒకే రాయితే ఎంత అందంగా చేశారో చూసారా. రాక్ గార్డెన్, రామవరం, ఛత్తీస్గఢ్, సుక్మా జిల్లా, రామవరం. ఏనుగులు అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారు కదా. Thank you, thank you for watching. నేను ఎంతవరకు చూపించగలిగానో అంతవరకు చూపించగలిగానండి. మీరు వస్తే కంపల్సరీ విజిట్ చేయండి. Thank you for watching. Subscribe చేసుకోండి. Bye bye.